Welcome to my YouTube channel అండి, EthnoBotany. ఈరోజు అయితే మంచి వీడియోతో, ఇంట్రెస్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ఆ మొక్క పేరు ఏంటంటే రోదక సెరాటా అనే ఒక నీలి బుష్ ప్లాంట్ అని చూపిస్తామండి. అది ఏ విధంగా ఉందో ఏంటనేది ఇక్కడ వివరంగా మా వెనకాల ఉంది. అయితే మా వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈరోజు అయితే నేను ఒక పాము చూడండి ఏ విధంగా బుష్ ప్లాంట్ అంటారు కదా, సో బుష్ బుష్ ప్లాంట్ అండి. సో ఇది ఏ విధంగా ఉందో ఇప్పుడు చూపించబోతున్నాం. ఇది రోదక సెరాటా అనే బుష్ ప్లాంట్. చూసారా ఎంత బుష్ అంటే ఒక పాము నాలుక ఉంటది కదా, ఆ విధంగా ఉన్నదండి. చూసారా చక్కగా ఇక్కడ ఒక వైపు తెల్లగా ఉండి కింద వైపు ఏ విధంగా ఉంటే నీలి రంగులో ఉంటుంది. సో రోదక సెరాటా సాధారణంగా ఇది బ్లూ ఫౌంటైన్ బుష్ అంటారండి, గ్లోరీ ట్రీ అంటారు, లేదా బీటిల్ కిల్లర్ అని కూడా పిలుస్తారు. ఇది ఏ జాతి అంటే లామియేసి కుటుంబంలో ఒక పుష్పించే మొక్కల జాతి అండి. భారతదేశంలో కావచ్చు, శ్రీలంకలో కావచ్చు, మలేషియాలో కావచ్చు విరివిగా పెరుగుతాయి. ఇది ఎక్కడెక్కడ పెరుగుతాయి అంటే కొండల్లో, అలాగే తర్వాత గట్టుల్లో పెరుగుతాయండి. సో సాధారణంగా ఇది ఈ రోదక సెరాటా అనేది ఎనిమిది అడుగులు మాత్రమే ఇది పెరుగుతుందండి. ఇది ఒక చిన్న పొద, కాండాలు చాలా తక్కువ కొమ్మలు కలిగి ఉంటుందండి. ఇది చాలా పెరుగుదల మెరుస్తూ ఉంటుంది. ఇది ఆకులు వ్యతిరేక అంటే వ్యతిరేక జతలో ఉంటాయి. ఇది ఆకులు ఏంటంటే వ్యతిరేక దశలో ఉంటాయండి. సో ఇవి నిటారుగా పెరుగుతూ ఒక మృదువైన ఆ నిటారుగా ఉండే వెంట్రుకలతో కప్పబడిన ఒక ఒక సైములత అభివృద్ధి చెందుతూ ఉంటుందండి. వ్యక్తిగత అంటే ఒక వ్యక్తిగత పువ్వులు చిన్నవిగా ఉంటాయి ఇవి. ఇది పొడవు ఒక చూడండి ఒక నిటారుగా ఉండి ఫానికిల్ లాగా ఉంటుంది. ఇది ఈ పువ్వు ఒక కరోలా ఒక నీలం ఒక స్తూపాకారంగా ఉండి ఏ విధంగా ఉండి చూడండి ఇక్కడ నీలం రంగులో ఉంటుంది. ఇక్కడ స్తూపాకారంగా ఉండి ఏమండి ఇక్కడ చూసారా, ఇది నీలం రంగులో ఉంటుంది కిందన, ఏమండి కిందన నీలం రంగులో ఉంది. ఇది సాధారణంగా ఏమల్లుడు రా చచ్చని చూపిద్దాం మన వాళ్ళకి. సో ఇక్కడ ఏ విధంగా ఉంది అంటే ఇక్కడ ఒక ఆకు చూపిస్తాము. సో ఆకు ఇక్కడ చూడండి సచిన్ రా చూడు ఒకసారి, ఆకు ఏ విధంగా ఉంది అల్లుడు ఇది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఎలాగుందంటే ఒక రంపం లాగా, ఏమండి ఇలా సకసక కోస్తాం కదా, ఏం సచిను ఒక రంపం లాగా ఉంది. చూసారు ఇక్కడ రంపం ఇదిగో. సో నా చెయ్యి ఇక్కడ తగిలింది చూసారా, ఇదిగో ఇక్కడ. సో ఇక్కడ చిన్న ఇది పడింది. సో మనం ఏదైనా చూ అంటే చేస్తున్నప్పుడు జాగ్రత్తగా పాటించాలి ఇక్కడ. సో ఇక్కడ చూసారా ఒక రంపం లాగా ఉంది. ఇదేమండి ఇక్కడ చూడండి పిక్కలు ఏ విధంగా ఉన్నాయంటే ఒక దాంట్లో ఇదిగో మూడు లాగా ఉంది. ఇదేమండి ఇక్కడ ఒక చూడండి ఇది కిందన నీళ్ళు. సో ఇది పెటల్స్ స్టామన్స్ ఏ విధంగా ఉంటాయంటే ఇలాగా మన పాము చూడండి, పాము నాలుక ఏ విధంగా ఉంటుందో ఇలాగ ఉంటుంది కదా. సో ఆ విధంగా శామ్ అదే ఈ సెపల్స్ పెటల్స్ ఏ విధంగా ఉన్నాయి ఇదిగో చూడండి. ఇది ఈ స్టామన్స్ ఒక వంపు పాములాగా మెలి తిరిగి అంటే నాలుక ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంది. సో చూసారా ఎంతో చక్కటి ఒక బుష్ ప్లాంట్ చూపిస్తున్నాము. అయితే ఇవి ఏ విధంగా ఉందంటే ఇవి ఆ ఇవి ఉపయోగాలు ఆయుర్వేద పరంగా ఏమంటే పాములాగా ఉంది కాబట్టి ఈ నా ఏ విధంగా అంటే అంటే నా పాములాగా ఉంది కాబట్టి మొక్క ఆయుర్వేదంలో పాము కాటుకు ఉపయోగిస్తారండి. ఇన్ కేస్ ఏమైనా ఆయుర్వేదం ఇతను అంటే ఇతను మెడిసిన్ పరంగా ఏ విధంగా ఉపయోగిస్తారంటే ఇక్కడ సో పాము కాటుకు అంటే పాము కాటుకు యూజ్ చేస్తారండి. చూసారా, ఎంతో చక్కటి ఒక బుష్ ప్లాంట్ చూసారా ఇక్కడ. సో ఈ చెట్టు చూద్దామండి ఏ విధంగా ఉంది. ఇది రంపంలాగా ఆకులు ఉన్నాయని అన్నాం కదా, చూసారా పైకి ఎంతో చక్కగా ఉన్నాయి. సో కిందన మొదలు చూపిస్తాము చూడండి. సో ఎంతో చక్కగా ఇంట్రెస్ట్ అయిన వీడియో అండి ఇది. మొదలు చూపిస్తాం. ఇదిగో ఈ మొక్క యొక్క బుష్ ప్లాంట్ యొక్క మొదలు చూడండి కిందన ఏ విధంగా ఉందంటే ఇది ఎక్కడని చెప్పాము చూసారు కదా మొదలు. సో వ్యతిరేక దిశలో ఉంటాయి, ఒకదానికి ఒకటి వ్యతిరేక దిశలో ఉండి ఒక చూసారా ఎంతో చక్కగా ఈ బుష్ ప్లాంట్ అనేది ఈ వస్తుందండి. సాధారణంగా ఇది అయితే ఈ చెట్టుని ఏమంటారు అంటే తెలుగులో అయితే గంటు బరంగా అంటారు. సో సాధారణ కామన్ నేమ్ ఏంటంటే గంటు బరంగా అంటారు. సో ఇక్కడ గంటు బరంగా అనే మొక్క ఎంతో చక్కగా ఇది మిథనో మెడిసిన్ పరంగా కాకుండా ఇంకా ఎంతో చక్కగా ఒక నీలి రంగులో ఉంటుంది. ఇది చాలా మంచి మొక్క కోసం ఈరోజు అయితే పరిచయం చేసాం. పిక్కలు చూసండి, మూడేసి ఇలాగ ఉన్నాయి కొన్నిట్లో ఇలాగా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఒక అంటే నీలి రంగులో ఉంది. చూసంటే ఒక బుష్ లాగా సేమ్ ఏజ్ it ఈజీగా ఇలా వంకరగా ఉంది. సో ఆ చూసారా ఎంతో చక్కటి ఒక బుష్ ప్లాంట్ అంటే బుష్ ఇది స్టామన్ ఆ యాంతర్స్ ఎంతో చక్కగా ఒక విచిత్రంగా ఉన్నాయి. ఒక అద్భుతమైన మొక్క ఈ రోజు అయితే మేము మీ ముందుకు పరిచయం చేయడం జరిగిందండి. సో అయితే ఈ రోజుతో మరి నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ రోజు అయితే మీకు మా వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాము. ఓకేనండి, మరి టాటా చెప్పేద్దాం అల్లుడు. సో మంచి ఇంట్రెస్ట్ వీడియోలతో వచ్చేద్దాం. టాటా బాయ్ బాయ్ చెప్పేద్దాం మన వాళ్ళకి. ఓకే టాటా.